2019 వరకు 72% పూర్తయి అత్యంత వేగంగా పనులు జరుగుతున్న సమయంలో ఎన్నికలు జరిగాయి, ప్రభుత్వం మారింది. 2019లో తెలుగుదేశం పార్టీ గెలిచున్నట్లయితే పోలవరం ప్రాజెక్టు ఆ తర్వాత ఒక సంవత్సరంలోనే పూర్తయి ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కేవలం చంద్రబాబు నాయుడు గారికి పేరు రాకూడదు అన్న లక్ష్యంతో మొత్తం పోలవరం ప్రాజెక్టునే నాశనం చేసే క్రమంలో ముందు రివర్స్ టెండరింగ్ అన్నాడు. రివర్స్ టెండరింగ్ అని చెప్పి అప్పటి వరకు 5 ఏళ్లుగా జరుగుతున్న అభివృద్ధిని మొత్తం రివర్స్ చేశాడు. దాదాపు 15 నెలల పాటు పనులన్నీ నిలిపివేశాడు. కాంట్రాక్టర్ని మార్చేశాడు. డయాఫ్రమ్ వాల్ మొత్తం పోలవరం ప్రాజెక్టుకి అత్యంత కీలకమైన డయాఫ్రమ్ వాల్ నాశనం చేశాడు. అన్నిటికీ మించి నిర్వాసితులకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. మరి 2019 ఎన్నికల ప్రచారంలో నిర్వాసితుల మీద అనేక సార్లు మొసలి కన్నీరు కార్చిన జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లు అధికారంలో ఉండి అవకాశం ఉండి కూడా ఆ ప్రజలకి ఒక్క రూపాయి కూడా కేటాయించకపోవటం, ఒక్క రూపాయి కూడా విడుదల చేయకపోవటం జగన్మోహన్ రెడ్డికి పోలవరం ప్రాజెక్టు విషయంలో, పోలవరం నిర్వాసితుల విషయంలో ఎలాంటి చిత్తశుద్ధి లేదు అని చెప్పటానికి ఒక సాక్ష్యం. అలాగే పోలవరం కుడి కాలువ, ఎడమ కాలువ పనులు గత వైసీపీ ప్రభుత్వం నిలిపివేసింది, టెండర్లు రద్దు చేసింది. వాస్తవానికి 5 సంవత్సరాల అధికారాన్ని ప్రజలు ఇచ్చినప్పుడు అభివృద్ధి చేయడం ద్వారా ప్రజల్ని మెప్పించి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉన్నప్పటికీ టెండర్లు రద్దు చేసి పనులు నిలిపేయటం వల్ల ఇప్పుడు పోలవరం ఆలస్యం అవటానికి కారణం జగన్మోహన్ రెడ్డి. ఒక్క పోలవరమే కాదు, జగన్మోహన్ రెడ్డికి ఆయన కుటుంబానికి రాజకీయ జీవితాన్నిచ్చిన రాయలసీమ ప్రాజెక్టుల్లో కూడా ఎక్కడ జగన్మోహన్ రెడ్డి ఆ ప్రాజెక్టులు పూర్తి చేయటానికి ఎలాంటి ప్రయత్నం చేయలేదు. అలాగనే ఉత్తరాంధ్రలో. కాబట్టి మొత్తం మీద 5 సంవత్సరాల పరిపాలనలో నీటి పారుదలకు సంబంధించి రాయలసీమలో ఉన్న ప్రాజెక్టులు, ఉత్తరాంధ్రలో ఉన్న ప్రాజెక్టులు, అలాగనే అనేక ఇతర ప్రాజెక్టులు కూడా జగన్మోహన్ రెడ్డి గాలికి వదిలేశాడు. వాటితో పాటు ఇంకా 2-3 అరాచకాలు కూడా మీ దృష్టికి తీసుకొస్తాను. కుప్పానికి నీళ్ళు ఇస్తున్నానని చెప్పి హంద్రీనీవా పనులు పూర్తి కాకముందే ఒక సినిమా సెట్టింగ్ వేసి నీళ్ళిచ్చినట్టు నమ్మించాడు. అలాగే వెలిగొండ ప్రాజెక్ట్ని పూర్తి కాకుండానే జాతికి అంకితం చేశాడు. మరి 5 ఏళ్ల పాలనలో నీటి ప్రాజెక్టులకు సంబంధించి ఇంత అరాచకం చేసిన నేపథ్యంలో గత 16 నెలల్లో 2 సార్లు, గత జనవరిలో 1000 కోట్లు, ఇప్పుడు మళ్ళీ 1100 కోట్లు పోలవరం నిర్వాసితులకి కూటమి ప్రభుత్వం విడుదల చేసింది. అలాగే అక్రమ ఇసుక దందా కోసం అన్నమయ్య ప్రాజెక్టునే వరదల్లో ముంచేశాడు. 42 మంది చనిపోవటానికి కారణమయ్యాడు. వాటితో పాటు అన్నమయ్య ప్రాజెక్టు కానీ, పులిచింతల ప్రాజెక్టు కానీ, తుంగభద్ర ప్రాజెక్టు కానీ, ఎర్ర కాలువ, ఇలాంటి అనేక ప్రాజెక్టులకి కనీస మెయింటెనెన్స్ కూడా లేకపోవటం వల్ల ఈ ప్రాజెక్టుల్లో గేట్లు కూడా కొట్టుకుపోయాయి. పులి